నమస్తేనండి, నేను doctor ఆనంద్ కుమార్, డెంటిస్ట్. గత ఇరవై ఐదు సంవత్సరాల నుంచి నేను ఇక్కడ చందానగర్లో ప్రాక్టీస్ చేస్తున్నాను. నేను ఒక ప్రైవేట్ ప్రాక్టీషనర్. నేను ఈరోజు మీకు డెంటల్ పరంగా కొన్ని అవగాహనలు, ఆ డెంటల్ స్ట్రక్చర్ ఎలా ఉంటుంది, పన్ను అనేది ఏ విధంగా మీకు లోపల భాగం ఎలా ఉంటుంది, ఇవన్నీ కొన్ని వివరంగా చెప్పడానికి మీకు ప్రయత్నం చేస్తుంటాను. ఈ ప్రయత్నంలో ముఖ్యంగా మనకి బయట కనపడేదాన్ని రోజు మనం నవిలే పదార్థము, మనం తినే పదార్థాల్లో ముఖ్యంగా మనకి బయట కనపడేది క్రౌన్ పార్ట్ అంటామండి. ఈ క్రౌన్ పార్ట్ అంటే నవలడానికి ఉపయోగపడే పన్ను. మరి ఇంత అన్ని ఆహారాలు పదార్థాలని హాయిగా ఎంజాయ్ చేసుకుంటూ దాన్ని నవలడానికి యూజ్ చేసే పద పన్ను స్ట్రక్చర్ని మనం డీప్గా లోతుగా తెలుసుకునేదానికి ప్రయత్నం చేద్దాము. ఇక్కడ మనము ఈ పిక్చర్లో మనం చూడొచ్చు, పన్ను భాగం అంటే ఈ బయట పదార్థం ఒకటే కదండి. ఈ తెల్లగా ఉండే బయట పదార్థము ఎనామిల్ అంటామండి. ఈ ఎనామిల్ అనేది మనకి ముఖ్యంగా నవలడానికి బాగా హెల్ప్ఫుల్గా ఉంటుంది. మరి ఎనామిల్ అనేది చాలా హార్డెస్ట్ లేయరు. ఈ హార్డెస్ట్ లేయర్ కింద ఉండేది సెకండ్ లేయర్ అండి, డెంటైన్ అంటాము. ఈ డెంటైన్ ఎనామిల్ కంటే కూడా కొద్దిగా పల్చగా ఉంటుంది. పల్చగా ఉండడం అంటే ఎనామిల్ మీరు భూతద్దంలో పెట్టి చూసినా కానీ హోల్స్ అనేవి, మైక్రో హోల్స్ అనేవి కనపడవు. అదే మనం డెంటిన్లో చూసుకుంటే మైక్రో పొరాసిటీ ఉంటుంది. మైక్రో పొరాసిటీ అంటే సూక్ష్మమైన గొట్టాలు. ఈ సూక్ష్మమైన గొట్టాలు ఈ నరం వరకు, అంటే మూడో భాగం నరం అంటామండి. ఈ పళ్ళు జివ్వుమని లాగడము ఇవన్నీ కారణాలు కొన్ని చెప్తుంటారు కదండి పేషెంట్స్, అవన్నీ ఈ నర స్పర్శ వల్ల, నరం స్పర్శ వల్ల వస్తుందండి. మరి ఈ నరం స్పర్శ అనేది ఈ డెంటైన్ భాగం నుంచి మైక్రో గొట్టాల ద్వారా స్పార్ స్పర్శ దీంట్లోకి వెళ్తుంది. ఈ స్పర్శ వెళ్లకుండా ఈ డెంటైన్ని కవర్ చేసే ఈ ఎనామిలు చాలా హార్డ్ లేయరు. మరి దీన్ని ముఖ్యంగా కాపాడుకోవాల్సిన విషయము, కాపాడుకోవాల్సిన అవసరము చాలా ఉంది మనకి. మరి చాలామంది పేషెంట్స్ వచ్చి అడుగుతుంటారు, నా పళ్ళు నీళ్ళు తాగుతున్నప్పుడు, ఐస్ క్రీమ్ తింటున్నప్పుడు జివ్వుమని లాగుతున్నాయి అని అంటారు. మరి జివ్వుమని లాగేది ఈ తెలుసో తెలియకో చాలా హార్డ్గా బ్రష్ చేయడం వల్ల, హార్డ్గా కొరకడం వల్ల ఈ ఎనామిల్ అనేది అరిగిపోతుంది. ఈ ఎనామిల్ అరిగిపోవడం వల్ల మీకు ఆ స్పర్శ అనేది డెంటైన్కి వెళ్ళిపోతుంది. ఇందాక చెప్పుకున్నాం కదండి మనము, ఆ డెంటైన్లో సూక్ష్మ గొట్టాలు ఉంటాయి. ఆ సూక్ష్మ గొట్టాల్లో నుంచి ఆ స్పర్శ నరంలోకి వెళ్ళిపోతుంది. అప్పుడు మీకు సెన్సిటివిటీ క్రియేట్ అవుతుంది.